వరుణ్ కోసం లంచ్ బాక్స్ తీసుకొని షూటింగ్కి బయలుదేరిన Lavanya Tripathi బేబీ బంప్ ఫొటోస్ని క్యాప్చర్ చేసిన మీడియాపై విపరీతంగా మండిపాటు చూపించి రచ్చ చేసిన Lavanya త్రిపాఠి. ఇక పెళ్ళైన తర్వాత Lavanya త్రిపాఠి తన కోసం కన్నా తన భర్త వరుణ్ కోసమే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంది. ఆ భాగంగానే షూటింగ్స్ని కూడా పూర్తిగా మర్చిపోయింది. ఇకపోతే సినీ ఇండస్ట్రీకి దూరం అవుతూ తన ప్రెగ్నెన్సీ గుడ్ న్యూస్ని అభిమానులతో షేర్ చేసుకుంది. అందులోనే ఒక విశేషం కూడా అభిమానులకి తెలియజేసింది లావణ్య. తను వరుణ్ కోసం షూటింగ్కి స్వయాన లంచ్ బాక్స్ తానే తీసుకొని వెళ్తూ ఉంటుందంట. హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడ షూటింగ్ అయినప్పటికీ కూడా వరుణ్ కోసం లంచ్ బాక్స్ తయారు చేసి మరి తనతో పాటు తనతో వర్క్ చేసిన తోటి వాళ్ళకి కూడా అందిస్తూ ఉంటుంది. ఈ పనిని తన ప్రెగ్నెన్సీ టైంలో కూడా చేయడం అనేది లావణ్య గొప్పతనం అని చెప్పొచ్చు. అటువంటి లావణ్య వరుణ్ కోసం లంచ్ బాక్స్ తీసుకొని వెళ్ళి తిరిగి వస్తున్న సమయంలో మీడియా వాళ్ళు తనకి ఫాలో అవుతూ కొన్ని ఫొటోస్ని క్యాప్చర్ చేశారు. అయితే తన పర్మిషన్ లేకుండా ఈ విధంగా ఫొటోస్ తీయడంపై విపరీతంగా మండిపాటు చూపిస్తూ వచ్చింది. పర్మిషన్ లేనిదే లోపలికి ఎలా పంపించారు అంటూ సెక్యూరిటీపై మండిపడుతూ కూడా చూపించింది. అయితే అభిమానులు మాత్రం ఈ మాటల్ని విమర్శిస్తూ వస్తున్నారు. సెలబ్రిటీ విశేషాలు తెలుసుకోవడానికి అభిమానులు, ఫ్యాన్స్ ఎంతగానో ఆసక్తి చూపిస్తూ ఉంటారు. మీడియా వాళ్ళు ఈ పని చేయడంలో ఏమాత్రం తప్పులేదు అంటూ తోటి ఫ్యాన్స్ అయితే ఖండిస్తూ వస్తున్నారు. ఏది ఏమైనా ఒక సెలబ్రిటీస్ కూడా ప్రైవేట్ లైఫ్ ఉంటుంది అంటూ Lavanya త్రిపాఠి అయితే పోస్ట్ని రివీల్ చేసుకుంటూ వచ్చింది.